ఇది కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. మానవులలో శ్రేష్ఠుడవైన ఓ శ్రీరామ, పూర్వా సంధ్యా ప్రవర్తతే, ఇప్పుడు నిద్ర లేవాలి అందరూ కూడా అందులో చెబుతున్నారు సుప్రభాతంలో. తూర్పున సూర్యోదయం కాకముందే ఇంకా అరగంట ముందే నిద్ర లేవాలి. కనీసం నిద్ర లేవాల్సిన సమయం ఐదు, ఐదు పావు, అంతకు మించకూడదు. ఇక దాటిందంటే సూర్యోదయం అయిపోతూ ఉంటుంది. లేచి ముందు అసలు ఆ సూర్యోదయ రేఖల్ని చూడాలి ఆకాశంలో. ఆ లేత ఎరుపు రంగులో ప్రకాశించే రేఖలు ఉంటాయి, అవి శరీరానికి చాలా మంచిది. సూర్యుడు ఉదయించకముందే అరుణోదయం అంటారు దాన్ని. ఆ అరుణోదయ సమయంలో నిద్ర లేచి ముందు బయటికి వెళ్ళి దండం పెట్టుకోవాలి. దండం పెట్టుకోమని మన వాళ్ళు అందుకే చెబుతారు, దండం పెట్టమనకని ఆరతి ఇచ్చే నైవేద్యం ఇచ్చే అని కాదు, ఒకసారి చూస్తామని. దేవుడు దండం పెట్టుకోమంటే అర్థం.